N nine TV Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలం నేరేడుగుంట అనే విలేజ్ లో ఈరోజు అనగా మంగళవారం రోజు ఆ గ్రామ ఎక్స్ రోడ్కు కూరగాయల మార్కెట్ మరియు గొర్రెలు, మేకలు మరియు ఎడ్లు బర్లు సంత అంటే తాయి బజార్కు వేలంపాట ఈ రోజు వేయడం జరిగింది. ఈ వేలంపాటలో ఆ గ్రామ పెద్దలు మరియు ఆ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఈ వేలంపాటకు అందరూ సానుకూలంగా స్పందించారు. ఈ వేలంపాటలో పోటా పోటీగా సాగింది. ఇందులో కూరగాయలకు సంబంధించిన సంతను డప్పు కృష్ణ కైవసం చేసుకున్నారు. అంతేకాకుండా మేకల సంత సంఘం శంకరయ్య కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమం ఆ గ్రామ సెక్రటరీ లక్ష్మీ నరసింహస్వామి ద్వారా మరియు ఆ గ్రామ పెద్దలు శివరాజు రాజురెడ్డి, నాగప్ప, కృష్ణగౌడ్, వీరేశం, వీరయ్య, వీరు మల్లప్ప, కృష్ణ, గాల్రెడ్డి, నరసింహులు, యాదయ్య, మొగులయ్య, శంకరయ్య, ప్రతాప్ రెడ్డి, సంగమేశ్వర్ రెడ్డి, శంకర్, ఆ గ్రామ ప్రజానికం అందరూ కలిసికట్టుగా ఇట్టి కార్యక్రమాన్ని ఎలాంటి అవాంఛనీయాలు లేకుండా ఈ సంత పోటా పోటీగా జరిగింది. కానీ అందరూ ఎవరెవరైతే కూరగాయల మార్కెట్ అయితే నేమి, మేకల మార్కెట్ అయితే ఏమి, రెండింటికి ఆ గ్రామ ప్రజలు సహకరించారు. అంతేకాకుండా కూరగాయల మార్కెట్ అక్షరాల రెండు లక్షల రెండు వేల రూపాయలకు కైవసం చేసుకున్నటువంటి డప్పు కృష్ణకు ఆ గ్రామ పెద్దలు, ఆ గ్రామ ప్రజానికం ఆయనకు అభినందన తెలియజేశారు.
చెప్తుండు, ఓ ఎంపీటీసీ చెప్తుండు, ఒక సెక్రటరీ చెప్తుండు అనే ఒక భావన లేదు. నాది రాజ్యం మన రాజ్యం అనే ముచ్చట మాట్లాడడం బంద్ చేస్తే అన్ని సెట్ అవుతాయి. ఈయన పర్మిషన్ ఇస్తే ఊరిచ్చినట్టు వాడు ఊరి మీద రోడ్డు మీదనే దుకాణం వేస్తున్నాడు. దానికి బాధ్యత ఎవరు? మనం అందరం తీసుకోవాలి. అది ఎవరన్నా మాట్లాడుతురా? ఏ కానైపోయినాయి, పోయేది ఆమ్దాని వనుకోతున్నది, వాళ్ళ పల్లెలకు పోతున్నది, కిరాయిలు పోతున్నాయి. ఇష్టరాజ్యంగా వారి చేతిలో కరెక్ట్ పెడితే అది కిరాయి ఇవ్వాలి. వాడు కరెక్ట్ ఆర్అండ్బి రోడ్డుకే ఆర్అండ్బి రోడ్డుకే బార్డర్కే
కాలువ అవతల వేసిండు ఇవతల.
అయితే చెప్ప ఏమవుతుంది?
లోపలికి పెట్టుకున్నాడు. మరి మరి కిరాయి ఎవరికి పోతున్నది?
నా షాప్ ఉంది కదా, మా షాప్ ఒకటి కట్టుకుంటలే.
అది ఏమన్నా ఆలోచన చేసేరా మీరు?
ఏ అసంత కన్నా రోడ్డు అవుతుంది.
ఎవరు చేస్తలేరు.
రెండు బస్సులు వచ్చి ఏమవుతుంది? ట్రాఫిక్ అంతా జామ్ అవుతుంది. రెండు రెండు బస్సులు వస్తాయి, ఆటోలకి సరిపోదు.
అవుతున్నది ఇప్పుడు అది మన సమస్య.
అదే ఒక్కసారి నేను ఏమంటున్నా, ఒక్కసారి మీరు మీటింగ్ పెట్టి షాపులకు అందరు చెప్పి ఒకసారి కూర్చొని పెట్టి ఇట్లా ఉందని చెప్పి మీరు చెప్పే బాధ్యత మీద అని చెప్తున్నాను.
అది ఎంతనే పైపు లైన్ చేనులకు మనకి ఇంత జాగా వదిలిపెట్టి.
అది అది ఫస్ట్ ఉండాలి. సెకండ్ది ఏమది, ఈయన ఏం చేస్తాడు, వినకపోతే ఆర్ఎన్బికి రాయని చెప్తాం. ఆర్అండ్బి వచ్చిండనుకో, వాడు కొలత ఎక్కిండనుకో, అన్నడబలని ఆ కంప్లైంట్ మనం ఇచ్చుడు
ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినాడు?
పోలే ఇప్పుడు డబ్బాలు మన వాళ్ళు లాస్ అవుతారు.
కాదు, ఆయన ఇచ్చిండంటే మీరు లాస్ అవుతారు అని మేము కళ్ళు మూసుకుంటున్నాం.
ఇప్పుడు మన మన డబ్బాలు ఉన్నాయని పోతాయి. ఇప్పుడు ఆడిపోతే ఆడిపోతుంది.
అది వ్యవస్థ. సర్పంచ్ అయినా ఎవరైనా కళ్ళు మూసుకోవడం పని చేసుకుంటారు కానీ పోనీ అని
కాలువ దాటి పెట్టాలి వాడు. కాలువ మీద పెట్టిండు. అది ఓడికెళ్ళి
ఎవరు కావాలంటే
ఇప్పుడు వాడు చేసేది కరెక్ట్ చేనులు వేయాలి.
వచ్చిండు. అక్కడ ముప్పద్దల కాలువ గిట్ట లేదా?
ఎవడైతే కిరాయి తీసుకుంటున్నాడో వాడు చేనులు వేయాలి.
అవతలకి చేను అవతల
వాడు చేనులే కాదు, మన మొర మీద వేసుకుంటున్నాం, కానీ తప్పు మనదవుతున్నది.
మన చేనులో పెడతాను చేయను.